ఆఫీస్కి వెళ్ళిపోతావు, వదినేమో కొత్త, అలవాటు పడ్డానికి కాస్త టైం పడుతుంది. లోన్లీనెస్ కాకపోతే ఇంకేముంటుందిరా. సర్లే, నువ్వు ఎక్కువగా ఆలోచించుకో. మధుని చూసుకోవడానికి కేర్ టేకర్గా నా అసిస్టెంట్ ఒకరిని పంపిస్తాను.
ఓకే.
జాకా జాకా rose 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 piece అదిరిపోయింది. Sister, I love you.
Yes, I love you brother.
Sister ఇన్లా అన్న, నువ్వే ఇన్లా రాస్కా. బ్రదర్ అంట బ్రదర్, ఇది దీని వాటం.
డాక్టర్, ఐదో వార్డులో పేషెంట్ కనిపించట్లేదు.
సైట్ వచ్చిందేమో కళ్ళజోడు అనుకో.
అది కాదు సార్, రేపు మీరు ఆపరేషన్ చేస్తారని తెలిసింది, అందుకే ముందే పారిపోయాడు.
Good bye. ఏయ్, వీడేంటి ఇలా వణుకుతున్నాడు?
ఏసీ ఆపేమని గొడవ సార్, పేషెంట్లు అందరూ ఏసీ కావాలంటాడు, ఈడు మాత్రం ఆపేయమంటాడు.
ఏంటి ప్రాబ్లం?
చలికి తట్టుకోలేడు సార్.
వీడు ఇప్పుడే చలికి తట్టుకోపోతే రేపు పొద్దున్న నేను వీడికి ఆపరేషన్ చేస్తాను, వాడు ఖచ్చితంగా పోతాడు, వాడిని మార్చి రూమ్ లో పెడతారు, ఆ చలికి ఎలా తట్టుకుంటాడు? Good bye. ఆ ఫైల్ ఎవరిది?
ఏడో వార్డులో పేషెంట్ది.
వాడు ఇంకా పోలేదా?
మీరు ఇప్పుడే వచ్చారు కదా.
వీడొకడు ఫోన్ తీయడు.
సంపు అసంపూర్ణేష్ బాబు హాస్పిటల్ కదా అని ఎవడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఎదురెళ్ళినా వాడికే రిస్క్. ఎందుకంటే ఇంజక్షన్ నా చేతిలో ఉంటుంది కాబట్టి. నువ్వు ఆపరేషన్ చేస్తే పేషెంట్లు భయపడతారేమో, నేను ఆపరేషన్ చేస్తే వాళ్ళ బంధువులు కూడా భయపడతారా? కబాలిడా.
రేయ్, ఎవడ్రా ఈడు?
కంగారు పడకరా, నేను చెప్పింది వీడి గురించే. ఆర్టిస్ట్ అవ్వాలని హైదరాబాద్ వచ్చి అవకాశాలు దొరికి ఇలా హాస్పిటల్లో అసిస్టెంట్ అయిపోయాడు.
ఓ
అప్పుడప్పుడు సినిమా డైలాగులతో మమ్మల్ని అందరినీ భయపెడుతూ ఉంటాడు.
డాక్టర్, నువ్వు ఒక కళాకారుని కించపరుస్తున్నావు.
సర్లే ఆపరా. వీడు నా ఫ్రెండ్. తనకు తెలిసిన అమ్మాయి ఒకళ్ళు
హాయ్.
హలో.
మెమొరీ లాస్ పేషెంట్, ప్రతిదానికి భయపడుతూ ఉంటుంది.
ఓ ఆహా,
నువ్వు తనతో పాటు ఉండి దగ్గరుండి తనను జాగ్రత్తగా చూసుకోవాలి.
దగ్గర నుంచి చూసుకుంటా, దూరం నుంచి చూసుకుంటా, వెనక నుంచి చూసుకుంటా, ముందు నుంచి చూసుకుంటా, కింద నుంచి చూసుకుంటా, పైనుంచి చూసుకుంటా, టోటల్ గా అమ్మాయి నేను ఉంచుకుంటా. I mean జాగ్రత్తగా చూసుకుంటా.
రేయ్, నీ ఓవర్ యాక్షన్ ఆపరా.
Same to you.
సర్లేరా, నువ్వు వెళ్ళు, వాడిని తర్వాత మీ ఇంటికి పంపిస్తాను.
ఓహో సిస్టర్, కార్ రెడీ చేయమనండి.
ఓకేరా.
ఇన్ని మార్చలేం.
ఆ చెప్పు కార్తీక్.
వదినా, మధుని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ వస్తున్నాడు. మధుని పరిచయం చేయి. అండ్ బై the way, ఆడికి కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ, ఆడితో జాగ్రత్త.
ఓ ఆ, వచ్చినట్టున్నాడు, నేను వెళ్ళి చూస్తాను.
ఓకే.
గ్లాడియేటర్, రేడియేటర్, మీడియేటర్, సునామీకి చుట్టాన్ని, ప్రళయానికి పొట్లాన్ని, గన్లో బుల్లెట్ని, ఇలియానా జాకెట్ని, అతివృష్టికి అన్నయ్యని, అనావృష్టికి తాముణ్ణి. అయ్య బాబే, సంపూర్ణేష్ బాబు.
ఏంటయ్యా ఇంతవరకు ఎవరితో మాట్లాడుతున్నావు?
మీతోనేనండి. ఇంట్రడక్షన్ కదండి, కొంచెం బిల్డప్ ఉంటుందండి. ఏ బాగా ఎక్కువైందండి?
చాలా ఎక్కువైంది, లోపలికి రా.
కుడికాలు పెట్టనా, ఎడంకాలు పెట్టనా?
నువ్వు ఆడావా మాడావా?
మీరు చాలా తేడాగా ఉన్నారే, రెండు కాలు పెట్ట పదండి.
సరే రండి. ఏంటి కంపు?
నాట్ కంపు, అసంపు. షాట్, చెప్పడం మర్చిపోయాను. నా పరిచయం మీకు పది కాలాల పాటు గుర్తుండాలంటే సంథింగ్ స్పెషల్ గా ఉండాలని ఆలోచించి గుమ్మం ఎదురుగా గేదేసిన ప్యాన్ని తకచ్చా.
చిచి, ఏంటి విచిత్రంగా మాట్లాడుతున్నావు?
ఈ రోజుల్లో తలా తోక లేకుండా మాట్లాడితేనే ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతున్నారు మన హీరోలు కదండి.
బోబోయ్, ఆపు నీ నస, రా.
దీనికి ఇలా అర్థమైందా? ఓకే.
మధు, నిన్ను చూసుకోవడానికి కార్తీక్ కేర్ టేకర్ని పంపించాడు. చాలా ఎక్స్ట్రాలున్నాయి, జాగ్రత్త అమ్మాయి.
దీనివల్లే దీనికి ప్రాబ్లం వచ్చి ఉంటుంది. మధు అంటే నువ్వేనా? అసంపు. ఓ, నీ ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది నీ గుండెల్లో భయం టన్నులు టన్నులు కొద్దుందని. Don't worry, I am here, no fear. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క. భయం దానెబ్బ దానికి రక్త చరిత్ర మరో చరిత్ర కలిపి చూపించేస్తా.
వీడిలాగే అరుస్తూ ఉంటాడు, నువ్విక్కడుంటే దడుచుకుంటావు. రారా.
ప్రతి దాంట్లో ఎంటర్ అయిపోతుంది. ఫ్రెష్ అయ్యి వస్తాను. ఓ, వీలుంటే కలిసి లంచ్ చేద్దాం. నాకు నాన్ వెజ్ బాగా ఇష్టం, వండమని చెప్పండి.
ఆఫ్ అవ్వట్లేదేంటి?
మధు, నువ్వెంత కట్టినా ట్యాప్ ఆగదమ్మా, అది రిపేర్లో ఉంది. మధు, నువ్వు తప్పుగా అనుకోకపోతే నీకొక మాట చెప్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఏదైతే నీడ వెంటపడుతుందని చెప్తున్నావో అది నేను నమ్ముతున్నాను.
Thanks, మీరైనా అర్థం చేసుకున్నారు.
కార్తీక్కి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. నువ్వు తనతో ఏదీ చెప్పనంటే నీ సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చెప్తాను.
నేనేం చెప్పను.
నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఒక ఆమె సమాధానం చెప్పగలదు. ఆవిడే దుర్గాబాయ్. నీకు అభ్యంతరం లేకపోతే నిన్నావిడ దగ్గరికి తీసుకువెళ్తాను.
సరే.
అమ్మా ఇదిగో అమ్మా, రెడ్ కాయిన్ ఇక్కడుంది.
అబ్బా ఉండవే.
బా అమ్మా లెఫ్ట్ తీసుకో, ఇదిగో ఇక్కడ నుంచి రెడ్ కాయిన్. అమ్మా అక్కడ పెడితే వెళ్ళదమ్మా.
ఆగమని చెప్పానా?
అయ్యో నువ్వు నా మాట ఎప్పుడు విన్నావనమ్మా. కొడుతుందా కొట్టుదా అమ్మా, నువ్వు సూపర్ అమ్మా.
ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడమ్మా.
సరే అమ్మా.
హాయ్ కవిత.
అమ్మా లక్ష్మకి వచ్చిందమ్మా.
లక్ష్మి, ఏమిటి ఈ టైంలో ఇంటికొచ్చావు? నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికొస్తావే? ఈ ఇల్లెవరితో తెలీదా నీకు?
దుర్గాబాయ్, నేను లక్ష్మిని.
నీతో పాటు ఎవరిని తీసుకొచ్చావు?
దుర్గాబాయ్, మాతో పాటు ఎవరూ రాలేదు. నేను మధు ఇద్దరమే వచ్చాం.
కాదు, మీరిద్దరే కాకుండా మీతో పాటు ఒక నీడను కూడా తీసుకొచ్చారు.
నీడా?
పో, అవతలికి పో. వెళ్ళమంటున్నానా? వెళ్ళిపో.
దుర్గాబాయ్, కళ్ళున్న వాళ్ళెవరూ కూడా నన్నొక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు. కానీ మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు.
చూడమ్మా, కళ్లతో మనుషుల్ని చూడగలం కాని ఆత్మల్ని చూడలేం. నువ్వేదైతే నీడనుకుంటున్నావో అది నీడ కాదు, ఆత్మ. అది నీ వెనకాలే తిరుగుతోందంటే నీ వల్ల ఏదో పొరపాటు జరుగుంటుంది.
దుర్గాబాయ్, గతమంటూ తనకి ఏమీ గుర్తులేదు.
కారణం లేకుండా ఏ ఆత్మ వెంటపడదు. మొదటిది, ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం. రెండవది, ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం.
పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను?
దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి. అందుకు ఒకే ఒక దారుంది. ఆ ఆత్మని బంధించి నీ గతమేమిటో తెలుసుకోవాలి.
ఆత్మతో మీరు మాట్లాడగలరా?
ఈ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి.
అమ్మయ్యా, వీళ్ళు పడుకున్నారు. మధు, మధు, కార్తీక్ పడుకున్నాడు. త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా.
సరే.
అవును, ఈ టైంలో ఆటోలు దొరకవు. కార్తీక్ కార్లో వెళ్ళి రావచ్చు. నాకేమో డ్రైవింగ్ రాదు. ఇప్పుడెలా?
సంపు,
ఎల్లే.
అసంపు, సంపు.
ఈ వాయిస్ ఏంటి ఇంత సెక్సీగా ఉంది?
సంపు, నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చా? వచ్చు.
అలా బయటికి వెళ్దాం, వస్తావా?
నన్నే?
అవును, నిన్నే. ఏ రావా?
ఒక్క నిమిషం. ఒరే, నువ్వు మార్నింగ్ ఇచ్చిన పర్ఫార్మెన్స్కి తనకెక్కడో టచ్ అయినట్టుంది, అందుకే డ్రైవింగ్ రమ్మంటుంది. నీకెక్కడో సుడుంది, అది నీకు మాత్రమే తెలుసు.
ఏంటి ఏం మాట్లాడవే?
ఈ టైంలో ఎక్కడికి? ట్యాంక్ బండ్కా? అమ్మో, టచ్ చేసింది.
చెప్తాను గాని రావా?
నువ్వు పిలవాలి కానీ శ్మశానికైనా వచ్చేస్తా. ఒక నిమిషం డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. సబక్ సబక్. కంగారులో లేడీస్ స్ప్రే కొట్టుకున్నాం, ప్రాబ్లం రాదుగా. ఎవరికి తెలుస్తుంది? అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో. ఓహో, నువ్వు ముందుకు వచ్చి కూర్చోవచ్చు.
ఇదిగో పోనీ.
సెక్సీ వాయిస్తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుక్కున్నాను. ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది. ఆ సంపు ధూని బతుకుచాడా.
సోదాపి త్వరగా పోని.
మీ టార్చర్ ఎక్కువైపోయిందండి నాకు. ఈవిడేంటి శివగామిలా ఉంది?
పొద్దున్న ఇద్దరొచ్చారు, కూడా నీడని తెచ్చారు. ఇప్పుడు ముగ్గురొచ్చారు. వీడెవడు?
ఏ అసంపు,
మీరు లోపలికి రండి.
ఇట్టా ఇట్టా అనుకుంటే వెళ్తుందేంటి? మేమెందుకు వస్తాం? అక్కడ కూర్చొని చూస్తాం. ఎవరు అక్కడ? దెయ్యాలు భూతాలంట. వాటితో చిన్నప్పుడే గోళీలు ఆడుకున్నాం. రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు. మాకు చెప్తారేంటి? అమ్మా, ఇదేంటి గాలికి అనుకుంటా. అయ్య బాబా, వీళ్ళు ఆడోళ్ళు కాబట్టి భయపడుతున్నారు, మనం ఎందుకు భయపడతాం? ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేశాననుకోండి, ఇంకా జీద్దరు దాతావరం మొత్తం దొబ్బేయాలి. విన్నారా వీళ్ళు? ఆ విన్నా మనల్ని ఏమంటారులే.
అయ్యో బాబాయ్,
తల్లి తల్లి తల్లి, అమ్మ తల్లి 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 తల్లి,
దుర్గాబాయ్, కవిత కళ్ళేదు.
తల్లి తల్లి, ఎక్కడున్నావు తల్లి? ఎక్కడున్నావమ్మా?
అమ్మ దీని అమ్మమ్మ, దెయ్యాలున్నాయి, మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి. అయ్య బాబాయ్, వెళ్ళిపోతా, వదిలే, వెళ్ళిపోతా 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 వెళ్ళిపోతా. అబ్బో, అయ్య బాబాయ్, ఎవరా? సంపో. వెళ్ళిపోతున్నా, వెళ్తున్నా అని చెప్పాను కదా, వెళ్తున్నా. ఇటు వచ్చావా? వెళ్తున్నానే. ఆ సంపు నువ్వు జంపురా.
దుర్గాబాయ్, దుర్గాబాయ్, లక్ష్మి తల్లి తల్లి. ఓం కాళీ మహాకాళి ఉగ్రకాళి స్వాహ. ఓం చండీ మహాచండీ ఓం శ్రీం భీం క్లీం స్వాహ. అమ్మ తల్లి తల్లి, నీకేం కాలేదు కదమ్మా? ఏం కాలేదు కదమ్మా? నే వచ్చేసాను, భయపడకమ్మా, ఏదో పీడకలంతే. లక్ష్మి, మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు. దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు.
మరిప్పుడేం చేద్దాం దుర్గాబాయ్?
సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది. ఇక్కడి నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్రా అనే క్షుద్ర మాంత్రికుడు ఒకడు ఉంటాడు. ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు. మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను.
నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన చందమామ కథలా ఉంది. అయినా నిన్ను అలాంటి చోటికి తీసుకెళ్లేందుకు మా వదిన అనాలి. మధు, మనం ఉన్నది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో. ఈ కాలంలో కూడా దయ్యాలు భూతాల్ని నమ్మటం ఏంటి ఫూలిష్గా?
నా కళ్ళతో చూశానని చెప్పినా నమ్మవేంటి? నేను హాస్పిటల్లో ఉండగా నన్నొక నీడ వెంటాడుతోందని చెప్పాను. అది నీడ కాదు, ఆత్మ. దాని గొంతు నేను విన్నాను. నేను చెప్పేవన్నీ నీకు అబద్ధాలనిపించవచ్చు, కానీ దుర్గాబాయి దగ్గర చూసిన ప్రతిదీ నేను నమ్ముతున్నాను.
Don't be silly Madhu, మళ్ళీ మళ్ళీ అదే చెప్తావేంటి?
ప్లీజ్ కార్తీక్, నేను భ్రమతో చెప్పట్లేదు. ఈ ఒక్కసారికి నన్ను నమ్ము. నేనేదడిగినా కాదనకుండా చేశావు. ప్లీజ్ మల్హోత్రా దగ్గరికి వెళ్దాం.
సరే, నాకు నమ్మకం లేకపోయినా నీకోసం వస్తున్నా, కేవలం నీకోసం. ఏంటి అలా చూస్తున్నావు?
నేనెవరో ఏంటో తెలీదు, నా గతం ఏంటో తెలీదు. ఆ రోజు ప్రమాదంలో ఉంటే సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశావు. అంతటితో నీ బాధ్యత తీరిపోయిందనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా.
నువ్వు మామూలు కండిషన్లో ఉండుంటే నేను మీ ఇంట్లో వాళ్ళకి అప్పగించి ఒక కప్పు చాయ్ తాగి బాయ్ చెప్పి వెళ్ళిపోయేవాడిని. కానీ నిన్న ఆ కండిషన్లో చూశాక ఒంటరిగా వదలాలనిపించలేదు.
నువ్విలా మాట్లాడుతుంటే చాలా బావుంటుంది కార్తీక్, కానీ ఒకటి మాత్రం నిజం. నిన్నటి వరకు భయం వేసేది. ఈరోజు నువ్వు నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంది. ఫస్ట్ టైం భయాన్ని పక్కన పెట్టి నీ గురించి ఆలోచిస్తే ఈ ధైర్యం జీవితాంతం కావాలనిపిస్తుంది.
<laughs>
ఎందుకలా నవ్వుతున్నావు?
కావాలనుకోవడానికి, కలిసి ఉండడానికి కావాల్సింది ధైర్యం కాదు, నమ్మకం.
ఆ నమ్మకం కోసమే అడుగుతున్నాను. రేపు నాకు గతం గుర్తొస్తే ఇప్పుడున్నట్టే ఎప్పటికీ నాతో ఇలానే ఉంటావా?
లైఫ్ ఒక ట్రైన్ లాంటిది. ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు. కాకపోతే మనకిష్టమైన వాళ్ళు పక్కనున్నంత వరకు, లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు దిగాలనిపించదు.
ఆ ఇష్టం మన పక్కనే ఉంటే?
వదిన ఫోన్ చేస్తుంది. ఆ వదినా,
ఆ కార్తీక్, దుర్గాబాయ్ నాకిప్పుడే ఫోన్ చేసింది. ఈరోజేవో గడియలు బాలేదంట. రేపు మార్నింగ్ రాహుకాలం తర్వాత రమ్మని చెప్పింది. ఇంతకీ మీరెక్కడున్నారు?
వేటపాలెం దగ్గరలో వదినా, ఆల్రెడీ సగం దారి రీచ్ అయిపోయాం.
సర్లే, ఓ పని చేయండి, నైట్లో జర్నీ ఏం చేస్తారులే గాని దగ్గరలో ఎక్కడైనా స్టే చేసి మార్నింగ్ వెళ్ళండి.
ఓకే వదినా, అలాగే.
ప్రోగ్రాంలో చిన్న చేంజ్. మల్హోత్రా రేపు రమ్మన్నారట. బట్ నువ్వు కంగారు పడాల్సిందేం లేదు. దగ్గరలో వాసు గెస్ట్ హౌస్ ఉంది. ఇవాళ రాత్రి అక్కడ స్టే చేయొచ్చు మనం.
గెస్ట్ హౌస్ అంటే చిన్నదనుకున్నాను, కానీ పెద్దదే.
డాక్టర్ కదా, ఆ మాత్రం సంపాదించుంటాడులే. నువ్వు ఈ రూమ్లో రెస్ట్ తీసుకో, నేను సోఫాలో పడుకుంటాను.
సరే,
Good night.
Good night.
నేను చెప్పింది తన గురించే.
చూసా, తన చుట్టే తిరుగుతున్న ఆత్మని చూసా. ఒంటరిగా ఉండలేక, వదిలి వెళ్ళలేక నీడై వెంబడిస్తోంది.
అంటే
మూలా నక్షత్రం మొదటి గడియల్లో జన్మించిన వాళ్ళు కోరికలు తీరకుండా రాహుకేతువు గడియల్లో మరణిస్తే ఆత్మగా మారి భూమ్మీదే తిరుగుతూ ఉంటారు. దీన్ని అంతం చేయడం అంత సులభం కాదు.
మరిప్పుడేం చేద్దాం?
ఇక్కడ నుండి సరిగ్గా ఒక మైలు దూరాన పురాతన రావి చెట్టు ఒకటుంది. ఆ చెట్టు మొదలు దగ్గర దుర్గామాత విగ్రహం ఉంటుంది. ఈరోజు రాత్రి సరిగ్గా పదకొండు గంటలకు అక్కడికి రండి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనం ఆత్మని మోసం చేసి బంధిస్తున్నాం. ఆత్మను ఒక్కసారి మాత్రమే మోసం చేయగలం, రెండవసారి చెయ్యలేం. ఇక్కడి నుంచి కనిపిస్తుంది ఆ చెట్టు వెనక మేం నలుగురం ఉంటాం.
నువ్వు ఈ పుస్తకం చదవడం మొదలుపెట్టినప్పటి నుంచి వాడు కళ్ళు తెరిచేంత వరకు నువ్వు చదువుతూనే ఉండాలి. ఆ శవం కళ్ళు తెరిచాక నువ్విక్కడుండకూడదు. ఒకవేళ నువ్విక్కడే ఉన్నట్టయితే వాడు నిన్ను చంపేస్తాడు. చెప్పు, ధైర్యంగా చేయగలవా?
చేస్తాను.
సరే, చదవడం మొదలుపెట్టు.
మధు జాగ్రత్త.
ఓం హ్రీం మే పాతు మూర్ధాన జ్వాల త్వక్షర మాతృక. ఓం శ్రీ మే పరాత పాదం త్యక్షరి విశ్వమాతృక. ఓం హం క్లీం సౌ మాతృక సా దేవి మాయమాతృక. ఓం హ్రీం సౌ దేవి విశ్వసుందరి. ఓం
ఏయ్!
ఈ రోజు నుంచి నీ గతమేంటో తెలియకపోయినా సరే, రేపటి నుంచి ఈ ఆత్మ అనేది నీ దగ్గరికి రాదు. ఇది తీసుకెళ్ళి ఏదైనా పాడుపడ్డ చెరువులో వదిలేయండి.
కార్తీక్ నా ఈ జీవిత ప్రయాణంలో ఒంటరిదాన్ని కాకూడదని నన్ను పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడానికి వెళ్ళాడు. నా గత జీవితం గురించి నాకేమీ గుర్తులేదు, కానీ రాబోయే జీవితంలో అన్నీ సంతోషాలే. అక్కా, ఏమైంది? పోలీసులొచ్చారు? సార్, కార్తీక్ వైజాగ్ వెళ్ళాడు. టూ డేస్లో రిటర్న్ వచ్చేస్తాడు. రాగానే మిమ్మల్ని కలవమని చెప్తాను. ఏంటక్కా, ఎవరేం మాట్లాడడం లేదు?
నీ భర్తొచ్చాడమ్మా.
నా భర్త? నా భర్త?
అవునమ్మా, ప్రూఫ్స్ అన్నీ చెక్ చేశాం. ఎంక్వైరీ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇక్కడ తీసుకొచ్చాం. అతనే నీ భర్త.
మీరు?
హాయ్, I'm Rishi. నేనే నీ భర్తని. నీ పేరు మధు కాదు, శివరంజని.